హాయ్ హలో నమస్తే, welcome back to our channel Lavanya Homely Food and Vlogs అండి. ఇక్కడైతే నేను సేమియా ఎగ్ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడైతే ఇది ఎలా ప్రిపేర్ చేసినప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. సో దీంట్లో అయితే నేను వన్ కప్ సేమియా అయితే తీసుకున్నాను. సో ఈ సేమియాని అయితే మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. నేనైతే ఆయిల్ వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. సో ఇలా ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సేమియా ఫ్రై అవుతేనే సేమియా ఉప్మా అనేది చాలా బాగుంటుంది. ఎగ్ సేమియా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్లో. చూసారా, ఇలా ఫ్రై అవుతే సరిపోతుందండి. దీన్ని అయితే బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చూసారా, ఇలా ఫ్రై అవ్వాలి. సో నెక్స్ట్ మనం ఫ్రై అయిపోయాక పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను బౌల్లో వాటర్ అయితే తీసుకున్నానండి. మనం వాటర్ ఎంతైనా తీసుకోవచ్చు. ముందుగా వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. దాంట్లోకి సేమియా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఈ సేమియా అనేది మనకి ఓన్లీ ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. సో మనం చూస్తూ ఉండాలి, త్వరగా కుక్ అయిపోతుంది సేమియా అనేది. మనం చూసుకుంటూ బాయిల్ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడైతే సేమియా అయితే కుక్ అయిపోయిందండి, మీకు చూపిస్తున్నాను. సో ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అవుతే సరిపోతుంది. సో మనం మనం స్ట్రైనర్లో వడకట్టుకోవాలండి. సో ఇక్కడ ఇదే ప్యాన్లో నేను వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. నేనైతే ఇక్కడ నేను సేమియా ఎగ్ కాబట్టి నేనైతే ఇక్కడ ఎగ్స్ తీసుకున్నాను. ఒక త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఇలా బ్రేక్ చేసి వేసుకుంటున్నాను. మనకి ఎగ్ అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం దీంట్లోకి మనం బీన్స్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్, బఠానీ, ఇలా ఇష్టం ఉన్నవన్నీ వేసుకోవచ్చు అండి వెజిటేబుల్స్. కానీ నేను ఈరోజు ఎగ్ ఎగ్గుతో చేస్తున్నా కాబట్టి క్యారెట్ అవి ఏం వేయలేదు, స్కిప్ చేశాను. ఇక్కడ కొద్దిగా కారము, కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. ఎగ్గు అనేది చప్పగా ఉంటుంది కదా, సో అందుకే కారం అయితే వేసుకున్నాను. సో ఇలా మంచిగా ఫ్రై చేసుకొని మనం పక్కన తీసేసుకోవాలండి. సో మనం స్ట్రైనర్లో వడకట్టాం కదండి, వడకట్టగానే మనం వెంటనే అలా పెట్టకుండా చల్లటి వాటర్ అయితే వేసుకోవాలండి. అప్పుడే సేమియా అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది, ఓకేనా? ఇక్కడైతే ఇదే ప్యాన్లోకి వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడైతే నేను ఒక వన్ చిల్లీ తీసుకున్నానండి. జస్ట్ ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇలా ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిపోయాక మనం ఇందాక స్టెయిన్ చేసి పెట్టుకున్నాం కదండి, సో అది కూడా వేసుకోవాలి. ఇక్కడైతే నేను కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాను. స్ప్రింగ్ ఆనియన్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ సేమియా అనేది.
సో చూసారా, ఇక్కడైతే నేను సేమియా అయితే యాడ్ చేశాను. ఇక్కడ మనం చల్లటి వాటర్ మనం స్టెయినర్లో వేసాం కాబట్టి ఇలా పొడి పొడిగా సేమియా అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది సేమియా, ఎగ్ సేమియా అనేది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి ఒక రెండు నిమిషాలు, ఎందుకంటే సేమియాలో కొద్దిగా వాటర్ క్వాంటిటీ అనేది ఉంటుంది కదా, అదంతా పోతుంది. సో ఇక్కడైతే నేను ఇంకా నెక్స్ట్ ఎగ్ అయితే యాడ్ చేస్తున్నానండి. సో ఇలా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి ఇప్పుడు దీంట్లోకి నేనైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే నెక్స్ట్ కారం వేసుకుంటున్నానండి, హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. సో ఇందాక మనం ఎగ్గులో కూడా వేసుకున్నాం, చూసి వేసుకుంటే సరిపోతుంది. సో అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఎగ్ వేసాం కాబట్టి ధనియాల పొడి అనేది కన్ఫామ్గా వేసుకోవాలి. సో అది మీ చాయిస్, నేనైతే వేసానండి. సో ఇలా వేసాక బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా రెడీ అయిపోతుందండి ఎగ్ సేమియా అనేది. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనమైతే లిడ్ క్లోజ్ చేయాలి ఒక వన్ మినిట్. ఇప్పుడైతే లాస్ట్లో అయితే నేనైతే మళ్ళీ కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ అయితే వేసానండి. సో ఇంకా అయితే మనకైతే సేమియా ఎగ్ సేమియా అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ అయిన ఎగ్ సేమియా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటే నోరూరిపోతుంది. చాలామందికి నూడిల్స్ ఇష్టం ఉండవు కదండి. సో నూడిల్స్ ఇష్టం ఉండని వాళ్ళు ఇలా చేసుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినవచ్చు. చాలా త్వరగా కుక్ అయిపోతుంది, జస్ట్ టెన్ మినిట్స్ పడుతుందండి అంతే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను స్పూన్తో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఓకే అండి, thanks for watching. Bye.